Hi everyone, ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి ఏంటంటే, సో బ్లౌజ్లు అయితే ఉన్నాయి అర్జెంటుగా కుట్టేయి. సో 1 2 3 5 5 5th date వరకు ఇచ్చేయాలి అన్నీ. సో అవి ఏంటో చూసేద్దాం రండి. సో ఇదన్నమాట. సో ఇందులో ఉన్న 5 శారీస్, 5 బ్లౌజెస్, ఫాల్స్ కుట్టాలి, బ్లౌజులు కుట్టాలి. సో ఫస్ట్ వచ్చేది 1 శారీ, ఇది ఫాల్ కుట్టాలి, బ్లౌజ్ కుట్టాలి. ఇది కూడా ఫాల్ బ్లౌజు, ఇది కూడా ఫాల్ బ్లౌజు. ఇంకో శారీ ఏముంటుంది? సో ఇది వచ్చేసి ఓన్లీ ఫాల్ కుట్టాలి. సో ఇవన్నీ బ్లౌజులు కట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ బ్లౌజులు అన్నమాట. ఇది వచ్చేసి 4 ఫాల్స్, 4 శారీస్కి 4 ఫాల్స్. సో ఫస్ట్ కొంచెం చిన్న చిన్నవి ఉన్నాయి, అవన్నీ కుట్టేసుకున్న తర్వాత బ్లౌజులు అయితే పెట్టుకోవాలి. సో ఇది ఇంకోటి వచ్చేసి, సో ఇది శారీ అనమాట. సో దీంతో ఇది లైనింగ్స్, దీంతో లాంగ్ ఫ్రాక్ కుట్టాలి, పెద్దవాళ్ళది లాంగ్ ఫ్రాక్. ఇది వచ్చేసి ఇది ఒకటి. అలాగే సో ఇది ఒక బ్లౌజ్. సో ఇది మెజర్మెంట్ అనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్ కుట్టాలి. సో ఇంకోటి వచ్చేసి, సో ఈ శారీ వచ్చేసి ఫాల్ కుట్టాలి, అలాగే బ్లౌజ్ కూడా కుట్టాలి. సో ఫైనల్లీ ఇవి అనమాట ఈరోజు నేను కుట్టబోయే బట్టలు అనమాట. సో అన్నీ అయితే ఈరోజు ఏం కుట్టను, సో ఇందులో కొన్ని అయితే కుట్టేసి పెట్టుకుంటాను. ఇదనమాట ఈరోజు బ్లాగ్. బాయ్.